పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి టౌన్ లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, సత్తెనపల్లి శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ ప్రెస్ మీట్ లో పాల్గొనడం జరిగింది. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.
నలభై వేల కోట్లతోని మనకి గూగుల్ డేటా సెంటర్ వచ్చిందంటే దానికి కడుపు మంట, పరిశ్రమలు వస్తే దానికి కడుపు మంట. అందుకని ఈ కడుపు మంట ఎలా చల్లారుద్దో అది వాళ్ళు చెప్పాలి కానీ మేము చెప్పే పరిస్థితుల్లో లేదు. ఏది ఏమైనా ఒకటి మాత్రం స్పష్టంగా కూడా మేము తెలుగుదేశం తరపున, జనసేన తరపున, భారతీయ జనతా పార్టీ తరపున, ఎన్డీఏ తరపున మేము చెప్పగలిగేది ఒకటి, ఆర్థికంగా పతనమైన రాష్ట్రం, మీ వల్ల పతనమైన రాష్ట్రాన్ని ఈరోజు మరలా పతనావస్థ దశ నుంచి గట్టెక్కించి అన్ని వర్గాల సంక్షేమం కోసం పనిచేస్తుంది ఈ ప్రభుత్వం, శక్తివంచన లేకుండా. దాన్ని అన్ని వర్గాల ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా సామాన్యులు ఏదైతే ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారో సాటిస్ఫాక్షన్ లెవెల్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా మమ్మల్ని ఆదుకుంటుందని. అదేవిధంగా రైతులు ఇక్కడ కెనాల్ రిపేర్స్ ఐదు సంవత్సరాలు చేయలే, మేము వచ్చి చేసాం. వ్యవసాయ శాఖ ఉందో లేదో తెలియదు ఐదు సంవత్సరాలు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య. ఇప్పుడు అన్ని విధంగా ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ కానీ అన్నీ కూడా ఇస్తామన్నాం, తైవాన్ స్పేర్లు ఇస్తామన్నాం. సో మార్కెట్ యార్డ్ ద్వారా లింక్ రోడ్స్ కూడా ప్రపోజల్స్ పంపించాం. సో అవన్నీ కూడా ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. వీళ్ళు చేసే అసత్య ప్రచారాలు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరన్న సంగతి కూడా ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏమీ చేయకుండా, సహాయం చేసే గుణం లేకుండా ఇంకా నిందలు వేస్తూ కూర్చుంటే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు వైసీపీ పార్టీని. ఎందుకంటే ఆ పార్టీ డిఎన్ఏలోనే ఒక విషతుల్యమైన పదార్థం ఉంది. ఎదుటి వాళ్ళ మీద విషం చిమ్మటం, గ్లోబల్స్ ప్రచారం చేయటం, లేని లేని దాన్ని ఉన్నట్టుగా చెప్పటం, కులాల మధ్య కుంపులాటలు పెట్టడం ఆ పార్టీకి బాగా అలవాటు అయిపోయింది. ఆ కులాల కుంపులాటలు చలిగాసుకునే పద్ధతులు కూడా మానుకోవాలని చెప్పి కూడా వైసీపీ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం. మీరు అనుకున్నట్లుగా ఏదో జరుగుద్ది, మేము అధికారంలోకి వస్తామనేది మాత్రం అది పగటి కళ. మీ కళలు ఇక నడవు. మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం లేదన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ కూడా మనం ఈ గురజాల నియోజకవర్గంలో కూడా ఈ తుఫాను వల్ల ఏదైతే నష్టపోయారో దాన్ని కూడా అంచనా వేస్తూ ఉన్నారు అధికారులు. నష్టాన్ని అంచనా వేసిన తర్వాత ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళి తప్పకుండా రైతాంగాన్ని ఆదుకోవడం జరుగుతుంది. ఒకటో తారీఖు వచ్చిందంటే ఇదొక పెద్దల పండుగలాగా రాష్ట్రం అంతా కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ ఒక గంట కూడా ఆలస్యం చేయకుండా ఇస్తుందంటే పేద ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి, అంకిత భావం మనకి అర్థమవుతా ఉంది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల అమలులో భాగంగా ప్రతి సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం అమలు చేసింది. గత ప్రభుత్వం హామీలు ఇచ్చి ఎలా అమలు చేయకుండా కాలయాపన చేసి ప్రజల్ని మభ్యపెట్టిందో దాన్ని అధిగమిస్తూ ఈ ప్రభుత్వం ఎన్నికల తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పి జూన్లో ప్రభుత్వం వస్తే ఏప్రిల్ నుంచే నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేసింది. అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేలు, తలసేమియా బాధితులకి పదివేలు, పూర్తి అంగవైకల్యం ఉండి మంచం నుంచి బెడ్ మీద నుంచి రాని వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం ఇండియా మొత్తం కూడా చూస్తే ఆర్థికంగా బలంగా ఉన్న రాష్ట్రాల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు ఇచ్చే ప్రభుత్వం ఎక్కడ ఇండియాలో లేదు. కొన్ని రాష్ట్రాల్లో మనం చూస్తే మహారాష్ట్ర ఆర్థికంగా బలంగా ఉన్న రాష్ట్రం వెయ్యి రూపాయలు ఉంది, గుజరాత్లో ఏడు వందలు, కర్ణాటకలో వెయ్యి రూపాయలు, ఇలా చాలా రాష్ట్రాల్లో తక్కువగా ఉన్న మన ప్రభుత్వం ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నా కానీ పెద్ద ఎత్తున పెన్షన్ల కార్యక్రమాన్ని ఒకటో తారీఖు అమలు చేస్తూ ఉంది. ఒకటో తారీఖు సెలవు రోజు వస్తే ముందు రోజు వేస్తుంది తప్పితే తర్వాత రోజు ఇవ్వట్ల. అంత పర్ఫెక్ట్గా కూడా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అన్ని కార్యక్రమాలు, పెన్షన్లు, గ్యాస్ పంపిణీ, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, స్త్రీ శక్తి, అదేవిధంగా ఆటో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు, ఒక కార్యక్రమం కాదు అన్ని కార్యక్రమాలు, అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తూ ఉంది. రీసెంట్గా వచ్చిన తుఫాన్లోనైతే ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా రాత్రింబవళ్ళు పనిచేసి, అదేవిధంగా లోకేష్ గారు రాత్రింబవళ్ళు పనిచేసి ఎంతవరకు నష్టాన్ని తగ్గించగలిగారో అంతవరకు తగ్గించగలిగారు. గత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు స్పందించిన వైసీపీ ప్రభుత్వం ఈరోజు ఏదో ఒకటి కావాలని చెప్పి వాళ్ళ పేపర్లో, టీవీల్లో ఒక అసత్య ప్రచారాలు చేస్తూ ఉంది. ప్రజలు బాగుంటే కడుపు మంట, ప్రజలు సంతోషంగా ఉంటే కడుపు మంట. ఎప్పుడు కూడా ఏదో ఒకటి జరగాలి, క్రైసిస్ రావాలి, ఈ ప్రభుత్వానికి అప్రదిష్ట రావాలా, మేము సంతోషంగా ఉండాలనేది వాళ్ళ అభిమతం. సో అందుకే చేసిన తప్పిదాల నుంచి, చేసిన పాపాల నుంచి తప్పించుకోలేని పరిస్థితుల్లో రోజుకొకరు జైలుకి పోవాల్సిన పరిస్థితులు వైసీపీకి వస్తూ ఉన్నాయి. ఈరోజు ఓడిపోయినా జరిగిన తప్పు ఎలా జరిగింది, ఎందుకు ఓడిపోయామనే ఆత్మవిమర్శ లేదు. ఇంకా ఆ భాషలో మార్పు రాలా, ప్రవర్తనలో మార్పు రాలా. సోషల్ మీడియాలో మహిళల పట్ల పెట్టే అసభ్యకరమైన పోస్టులు కూడా మార్పు రాలా. సో అందుకే ఈరోజు మనం చూస్తే ఒకటి కాదు, అన్ని లిక్కర్ విషయం కానీ, తిరుపతి లడ్డు విషయం కానీ, భూముల విషయం కానీ అన్నిట్లో కూడా ఎలా అడ్డంగా ఇరుక్కుపోయారో, ఎలా అడ్డంగా దొరికారో కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రాన్ని జోన్ వైజ్గా, అంటే ఉత్తరాంధ్ర కానీ, మన జిల్లాలు కానీ, రాయలసీమ కానీ ఎలా అభివృద్ధి చేస్తూ ఉందో మనం చూస్తాం.
మీద, లోకేష్ గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో రాష్ట్రానికి అనేక పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఉద్యోగ అవకాశాల కల్పన కూడా ఎక్కువ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. డిఎస్సి కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మన సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఏదైతే ప్రజలకు ఇచ్చామో తొంభై శాతం హామీలు అమలు చేశాం. ఇవాళ అందరం పెన్షన్స్ ఇచ్చి వస్తున్నాం. నేను సత్తెనపల్లి ఒకటో తారీఖు మరి పెన్షన్స్ ఇస్తా ఉన్నాం. ఒక పక్క కలెక్టర్ గారు కూడా ఇవాళ నారాయణపాడులో, ఇరుకుపాలెంలో అలా ఇవాళ కలెక్టర్ గారు కూడా పెన్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. అట్లా అధికారులు కూడా ఒకటో తారీఖు కల్లా మరి పెన్షన్స్ ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేరుస్తూ రాష్ట్రం సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా మరి పరుగులిడుతుంది ఎన్డీఏ కూటమి నాయకత్వంలో. మరి ప్రజలంతా గమనించాలి. ఒక తప్పుడు ప్రచారం చేసి గోతికాడ నక్కల్లాగా కాచు కూర్చున్నారు. ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా దాన్ని కులాలకు అంటగట్టి కులాలని రెచ్చగొట్టి సోషల్ మీడియాలో లబ్ధి పొందుదామని ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంకా నీ దుష్ప్రచారం, నీ మోసపూరితమైనటువంటి మాటలు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి కాదు. నేను మొన్న మాట్లాడితే చెప్పాను, ఈసారి ఇరవై తొమ్మిదిలో పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గెలిచేటువంటి పరిస్థితి కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని చెప్పేసి నేను వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాను.